ఆమేన్, హల్లెలూయా. కనుక నువ్వు ప్రభు కొరకు ఆయత్త పడుతూ ఉంటే కూడా నిన్ను సిద్ధపరిచే సేవకుడు ఒకటి కావాలి. నువ్వు ఆయత్త పడితే, నువ్వు ఇష్టపడితే, నువ్వు కోరుకుంటే ఆమేన్ ప్రభువే సుర్రమ్ము అంటే సరిపోదు, నిన్ను ప్రిపేర్ చేసేవాడు ఒకడు కావాలి. మాట్లాడరే మాట్లాడరే. మనంతట మనమే తయారైపోగలమా? మాట్లాడండి. మనకు ఒక దైవజనుడు కావాలా వద్దా? ఎవరో ఒకరు పర్లేదా? ఎవరో ఒకరు పని చేయదు. పెద్ద తలక లేకపోతే ఎద్దు తలక పెట్టుకోమన్నారండి. ఎవరో ఒకళ్ళండి, కుదరదు కుదరదు. మీకు సింపుల్ చెప్తాను, ఏమండోయ్ సింపుల్ చెప్తాను, నా ఇంక చూసి జవాబు చెప్పండి. యెరూషలేము నుండి యెరికోకి వెళ్తా దొంగడు చేత కొడతాడు, చేత కొట్టేసి రక్తపు మడుగులో పరేసి వెళ్ళిపోయాడు. అవునా కదా? ఇప్పుడు రక్తపు మడుగులో కొర ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న వాడికి ఎవరు కావాలి? రక్తం ఇచ్చేవాడు కావాలి, ఆత్మనిచ్చేవాడు కావాలి. అవన్నీ ఎవరు ఇచ్చారు? యేసు ప్రభువే. అవునా కదా చెప్పండి. ద్రాక్షారసం అంటే ఏంటి? పరిశుద్ధ రక్తం. నూనె అంటే ఏంటి? పరిశుద్ధాత్మ. మరి మనకి పరిశుద్ధ రక్తం ఇచ్చింది ఎవరు? పరిశుద్ధ ఆత్మనిచ్చింది ఎవరు? రెండు ధ్యానాలు అంటే ఏంటి? ఇదే వంద రకాల పుస్తకాలు మనకి సెట్ అవ్వ ఇంకా. అబ్బే నేను మా పాస్టర్లందరికీ చెప్తాను, మీరు కామెంటరీస్ చదివితే చదవండి, కానీ ఏదో రెఫరెన్స్ కోసమే తప్ప అసలు చదవాల్సింది ఇది. ఏ కామెంటరీ చదివినా జీవము కలగదు, ఒక పరిశుద్ధ వాక్యం చదివితేనే జీవం కలుగుద్ది. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. నేను వాటిని ఏమంటానంటే, నువ్వు మాంసం కూర వండుకుంటే బలం వస్తుంది అనుకో, మాంసంలో ఉల్లిపాయ వేస్తావుగా, మాంసంలో మిరపకాయ వేస్తావుగా, మాంసంలో కొత్తిమీర వేస్తావుగా. ఒక మాంసం మానేసి అవన్నీ ఎత్తే అంత కొత్తిమీర, అంత కరివేపాకు, అంత ఉల్లిపాయ ఎత్తే సరిపోద్దా? అసలు కూర ఏదిరా? అసలు కూర పేరు ఇది, అసలు కూర పేరు ఇది. దీనికి అదనంగా కొంచెం కామెంటరీ చదివావు, ఏం చదివావు ఉపకారమే, నీకు కొంచెం నాలెడ్జ్ వస్తుంది. కానీ ఇది పక్కన పెట్టేసి విశ్వాసం అన్న దాని మీద ప్రసంగాలు ఎక్కడో ఎత్తుకేసుకొని అవన్నీ పోగేసుకొని అవి రోడ్డు ఎక్కేస్తామే. మరి అసలు మూలధనం ఏది? తెంగరేపరమే కదా. అసలు సరుకు లేకుండా ఒక గిన్నె తీసుకుని నూనె పోసి, ఉల్లిపాయలు పోసి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసిన మాంసం కూర తింటే అసలు మాంసమే ఇదిరా. వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నారు చాలా మంది. వాక్యం చదువుకోవట్లేదు, పొద్దున్న లేచి బుద్ధిగా క్రమంగా దేవుని వాక్యం చదవట్లేదు, వాక్యం ధ్యానించట్లేదు, కామెంటరీస్ చూస్తున్నారు, వ్యాఖ్యాలను చూస్తున్నారు, పుస్తకాలు చూస్తున్నారు. అవన్నీ పై సరుకులు, అసలు సరుకు కూర అది లేదు, దాని పేరు దేవుని వాక్యం. రక్తపు మడుగులో పడి ఉన్న వాడికి దేవుడు ఏం చెప్పాడు? నాన్న నీకేం దిగిల్లేదురా, రే చిన్న నీకేం దిగిల్లేదక, ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి నువ్వు?
ఈ రెండు దేనాలతో అతను నిన్ను పోషిస్తాడు. ఇప్పుడు చెప్పండి, రెండు దేనాలు అంటే వాక్యం ఏం చెప్పుకున్నాం కదా. ద్రాక్షరసం అంటే పరిశుద్ధ రక్తం అనండి, నూనె అంటే పరిశుద్ధాత్మ. రెండు దేనాలు అంటే ఇప్పుడు రక్తం ఇచ్చింది ఎవరు? ఆత్మనిచ్చింది ఎవరు? వాక్యం ఇచ్చింది ఎవరు? రోజు చాకరీ చేసేది ఎవరు? కాదా? రోజు చాకరీ చేసింది యేసయ్యా. మరి ఆ మొక్క మర్చిపోయారు. ఇప్పుడు మా పేనానికి అసలు తెచ్చేసారు, మీరు బలి తయారయ్యారు. రక్తం ఇచ్చింది ఎవరు? ఆత్మనిచ్చింది ఎవరు? వాక్యం ఇచ్చింది ఎవరు? చాకరీ చేసేది ఎవరు? దైవ సేవకుడు. రోజు ఈ పుండ్లు పిండి గాయాలు కట్టి చాకరీ ఎవరిదే? ఈ పరామర్శ ఎవరిదే? ఇప్పుడు అందుకు జీతం ఇస్తాడా అంటే అది లేదు. మళ్ళీని ఏదో ఈ రెండు ధ్యానాలతో వాడిని పోషించుము, పరామర్శించుము. నీకేమైనా పడితే అది చాలమని నాకు తెలుసు. నువ్వు వాక్యం ఒకటే చాలదు, నువ్వు కన్నీరు గార్చాలా, నువ్వు విజిటింగ్లు చెయ్యాలా, నువ్వు శ్రద్ధ పెట్టాలా, నువ్వు ఆదరించాలా, నువ్వు ఎన్నో చెయ్యాలరా బాబా. ఈ అన్నిటికీ కొంత తిప్పలు ఉంటుంది.
నేను మరలా వచ్చినప్పుడు జీతం ఇస్తానన్నాడు.
ఏ సంస్థకి అమ్ముడు పోకుండా, ఎవరితో టైఅప్ అవ్వకుండా, ఎవరికి రాసుకోకుండా, తమ్ముడు అంతేనా? ఏ మళ్ళీ రాజ్యం ఉంటాకెళ్ళేది అంతే. ఎవరికేదో అప్లికేషన్ పెట్టుకోకుండా, ఐదు వేలు ఇచ్చినా యాభై వేలు ఇచ్చినా స్పందించకుండా మాట్లాడతలేదు ఇప్పుడు ఎవడని. ఆయన వస్తాడు, వచ్చినప్పుడు నాకు తునోప నోట్టుకొస్తాడని దాని మీద ఆశ పెట్టుకొని తన జీవిత కాలమంతా సేవ చేసేవాడు దైవజనుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంస్థలో చేరిపోతే, జీతాలకు అమ్ముడైపోతే, సర్టిఫికెట్లకు వెళ్ళిపోతే, ఆ భరణాలు తెచ్చుకుంటే, భత్యాలు తెచ్చుకుంటే, సపోర్ట్లు తెచ్చుకుంటే, రిపోర్ట్లు ఇచ్చుకుంటే సుఖం లేదయ్యా. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ సిస్టానికి అయితే వ్యతిరేకమే బాబు. రాజీ ఏమి లేదా లేలుయా, ఏ మొహమాటం లేదక. ఈ రెండు ధ్యానాలతో వాణ్ణి పోషించు. ఇదిగో ఈ రెండు నీకు అనాలిగా అనలేమరాయన. ఈ రెండింటితో వాడిని పరామర్శ చేయి, నేను మళ్ళీ వస్తాను, వచ్చినప్పుడు ఇస్తాను నీకు. ఏనాటికైనా వస్తాడుగా, వచ్చినప్పుడు ఎంతో కొంత ఇస్తాడులేని ఆయన రాకడ దినమున కలిగే జీతమును మనసులో పెట్టుకొని తన బ్రతుకంతా సేవ చేస్తున్న వాడే సంఘ కాపరి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి భారం గల దైవజనుడు కావాలి, ఇలాంటి పిలువబడ్డ దైవజనుడు కావాలి, ఇలాంటి పూట కూల్లవాడు కావాలి. ఏ పూట కాపూట దేవునిపై ఆధారపడి కూలి వాని వలె సమర్పణ కలిగిన దాసుడిగా పనిచేస్తున్న దైవజనుడు కావాలి. ఓపిగ్గా కట్లు కట్టేవాడు కావాలి, గాయాలు పిండేవాడు కావాలి, చికిత్స చేసేవాడు కావాలి. బాధలో కోపంలో ఆడేమన్నా పట్టించుకోకుండా వాడికి వైద్యం చేసేవాడు కావాలి. గుండె మీద చేయబెట్టుకొని చెప్పండి, ఇన్ని సంవత్సరాలు నా క్రైస్తవ జీవితంలో ఒక్కసారి కూడా అయ్యగారికి వ్యతిరేకంగా మాట్లాడలేదు అనగలిగాడు ఉంటాడా క్రైస్తవ్యంలో? ఉండడెవడు?
సవాల్ చేసి చెప్తున్నాను, నేను కొత్తగా రోడ్డు ఎక్కినాను కాదు, పాస్టర్ అయ్యి ముప్పై సంవత్సరాలు అయింది. నేను కంగారు కంగారుగా మాట్లాడే మాటలు కాదు. నా మొత్తం క్రైస్తవ జీవితంలో, సంఘ చరిత్రలో ఒక్కసారి కూడా దైవజనునికి విరోధంగా ఆయాసంగా నేను మాట్లాడలేదని చెప్పగల క్రైస్తవుడు ఉంటాడా? అయితే మీరు మాట్లాడిన మాటలు మా దాకా రావా? పెదవి దాటితే పెన్నా దాటినట్టేం చెప్పలేదు పెద్ద మనిషి. వస్తుంది, నీకు చెప్తాను, ఎవరికి చెప్పకంటావు. ఆడు కూడా అదే మాట చెప్తాడు అందరికీ. నీకు చెప్తున్నాను ఎవరికి చెప్పక నువ్వు అంటావు, ఆడు కూడా అదే అంటాడు. నీకు చెప్తాను ఎవరికి చెప్పకని అందరు చెప్పేస్తాడు. అది మా దాకా వస్తుంది, బాధ కలగదా, గాయం అనిపించదా, దుఃఖపడతాం. కానీ అసలు మాకు తెలియనట్లు, మా దాకా రానట్లు, ఏమీ లేనట్లు మళ్ళీ ప్రేమతో పలికించాను. ఎలాగున్నావు అయ్యా? కొంచెం బాగాలేదు. వెంటనే కన్నీరు కాచి, సమస్య ఎక్కువకుంటే ఉపవాసం ఉండి, ఇబ్బంది అయితే రాత్రే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి ప్రభువాన్ని బిడ్డలయ్యా, ఈ ఈ ఈ గాడి చాకరి దేనికోసం? ఈ తిట్లు పడి, ఈ నిందలు పడి, ఈ అవమానాలు పడి అని ఒకడు అన్నాడు. నువ్వు సందాలకు అలవాటు పడి తప్ప ఎవరు తిరిగితే ఎవరు తిరుగుతాడు ఇలాగా అన్నాడు ఒకడు. నేను అంటున్నాను, ఎంత సిగ్గు తప్పినోడైతే మట్టుకి ఇన్ని తిట్లు తింటాడా సందాల గురించి? ఎంత రోషం తక్కువ సన్నాసుడైతే మాత్రం ఇన్ని కేసులు ఎట్టించుకుంటాడా? ఇన్ని అవమానాలా, ఇన్ని బాధలా? ఇంటోడికేమో ఎంతో వచ్చేస్తుందని ఫీలింగ్, బయటోడికేమో ఎక్కడి నుంచో వచ్చేస్తుంది ఫీలింగ్, సంఘస్థులకేమో ఎంత తిరుగుతున్నాడు కాబట్టి గట్టిగా ఉండదు ఫీలింగ్. ఇచ్చేచ్చినోడు ఎవరు లేడు, ఏసు రక్తం చేయి, ముందు కడుపు వెనకాల ఈపు, ఎక్కడ కొట్టినా నాకే తగులుతుంది. సంఘస్థులు ఏమనుకుంటారు, అయ్యగారు ఎప్పుడు ఖాళీ ఉండదు అలా బాబోయ్ గట్టిగానే ఉంటుంది అని వాళ్ళు అనుకుంటారు. సంఘస్థులు ఈ బయట వాళ్ళు ఏమంటారు, అయ్యగారు బోర్డు సంఘం వైజాగ్ తక్కువేంటి, బయటికి వెళ్తుంది వస్తున్నాడు కాబట్టి సంఘస్థుడు ఎవడో, సంఘం పెద్ద కాబట్టి ఈడెవడో, నా పరిస్థితి ఏంటి మరి? చూసుకున్న వాళ్ళు చెప్పుకొని ఏడవాలి. బయట వాళ్ళు అన్యోన్యులు ఏమనుకుంటారు, వాళ్ళకి ఏదో పరంది ఉంటుందండి, లేత అలా తెస్తారేంటి. ప్రతి ఒక్కడు మనం వెనక మన వెనక అనుమానంగా చూస్తామే, ఏదో ఉంటుంది. ఎందుకని మనం పేదగా పేదగా అమాయకంగా ఉండగా ఇస్త్రీ నల్లనెత్తలేదు ఎందుకని? ఇస్త్రీకి ఎంత ఐదు రూపాయలు అవుతుంది, ప్రాపర్టీ సందారాదేటి. ఎప్పుడు కప్పుడు ఉతికేసుకొని ఇస్త్రీ చేసేసుకుంటుంటే ప్యాంటుకి చక్క కలిపి పది రూపాయలు, ఇరవయా? మీ చీరలకు ముప్పై ఏమోలే. రక్తం ఏం చేయు మరి, మా చొక్క అంత పొడుగు ఉండదు కదా, మాకెంత పది రూపాయలతో వెళ్ళిపోతుంది. దేవుని స్తోత్రం. ముప్పయా మరీని, దేవుని స్తోత్రం. ఇత్తడి చెప్పులు బొగ్గులు వేసుకొని ఇస్త్రీ చేసుకున్న కాడి నుంచి వచ్చామండి. పుడతాం పుడతాం బంగారం పెట్టుకుని తిరిగాం భూమి మీద. అందరు ఇస్త్రీ బట్టలు వేసుకొస్తుంటే అందరిలో సిగ్గుపడిపోయి సేవకొచ్చిన కొత్తలో ఇత్తడి చెంబు అనుక్కొని అందులో నిప్పులు వేసుకొని దానికి ఒక మూతెట్టి పెద్ద గుడ్డగట్టేసి మళ్ళీ వెళ్ళకుండా హై ఎవరండి ఇప్పుడు పరిచారకులు ఇంటి నిండా ఉంటారు కాబట్టి కుర్రల సేవకులు ఆడు తగిలిచ్చేపటి తీసుకెళ్ళిపోతాడు ఎవడో ఒకడు. ఆడికేమో ఇస్త్రీ చేసి పెట్టిన ఫీలింగ్, నాకేం పన్నెండు వేలు పద్నాలుగు వేలకు వస్తుంది కరెంటు బిల్లు. ఆడు ఇస్త్రీ నా సొక్క ఒకటి చేసుకుంటాడు, నా సొక్క చేస్తాడు, తర్వాత జీన్ ప్యాంట్లు చేసుకుంటాడు. బిల్లు ఎవరి ఖాతాలో పడుతుంది? మీరు ఎంత ఎందుకు వచ్చేసిందంటే మరి రోజు ఇస్త్రీ చేస్తున్నాం కదా అయ్యాను అంటాడు. నాకు అన్ని బట్టలు ఎక్కడ ఉన్నాయి? నేను జీన్ ప్యాంట్లు లాగా దున్నపోతులు అంటే మందంగా ఉండే వేసుకుని కదా, ఏదో పలసగా అమ్మకుండా వేసుకుంటాను, నాకు అంత ఖర్చు అవ్వదు. అసలు బిల్లు ఆడిది, పేరు నాది. మరి అయ్యగారి బట్టలు ఇట్లా చేస్తాం కదా, నాకు ఎన్ని బట్టలు ఉన్నాయి అసలు? వారం అంతా తిరిగితే ఈ జతలో మరి పన్నెండు వేలు అలాగ వచ్చేస్తుంది భక్తులు. నేను ఒక పూట ఉంటాను కొంపలో, మరి పాతి కేజీల మూట నింపితే రెండు రోజులకి అయిపోతుంది మూట. ఏంటది బియ్యం? వారానికి రెండు బ్యాగులు మూడు బ్యాగులు. రక్తమే జయం, హల్లెలూయా. దేవుడు అతన్ని కొనిపోయిన కనుక అతడు కనబడకపోయిన అన్నట్టుగా బ్యాగులు బ్యాగులు కనబడకుండా పోతున్నాయి కదరా. పదిహేను లీటర్లు ఆయిల్ తిన్ను కొట్టి అటు వచ్చి ఇటు వచ్చేప్పుడు పాస్టర్ మండి నూనె అయిపోతున్నట్టుంది. సిలిండర్ పెడితే పదిహేను రోజులు పద్దెనిమిది రోజుల కన్నా ఎక్కువ వస్తలేదు. నేను తినేసానా? మరి అనుమానం చూస్తారేంట్రా? అయ్యి బాబు, నేను కొంపలు ఉండే దేశాలు తిరుగుతున్నాను, తినేసే ఉంటావు అన్నట్టుగా చూస్తుంది అయ్యమ్మ. అయ్యి బాబోయ్, ఏ రాత్రి అన్నపెట్టిన పిల్లలు కనపడలేదు నాకు. ఏదో అమ్మేరా ఎక్కడ కనపడతలేదు? నువ్వేనా? దొంగ దొంగ చూస్తుందండి పిల్ల, నేను నమ్మదగిన పిల్ల కాదు. దేవుని స్తోత్రం. అరచేతికి సరిపోయేంత జొన్న రొట్టెలు చేస్తే రెండు తిన్నాను రాత్రి. విన్నావా? మరి ఎలాగొస్తుంది ఖర్చు అంతా? భక్తులు ఉంటారు కదా. స్తోత్రం అనరా. నేను ఇంతకు వచ్చి గుమ్మలకు వచ్చేప్పటికి ఓ గుమ్మలు ఆడిపోతుంది వ్యవహారం అంతా. అయ్యగారు ఒకటి గురించేనా భక్తులు? స్తోత్రం. కానీ సూపులేటి మా మీద అనుమానపు సూపులు, అవమానపు సూపులు ఎక్కడి నుంచి వచ్చేస్తుంది. ఏదో ఒక రాజుగారు అంటే దేశంలో నీతిమంతులు ఎంతమంది ఉన్నారో చూద్దామని మధ్యలో పెద్ద పాత్ర ఒకటి పెట్టి ఏమన్నాడంట, ఒక్క లీటర్ పాలు పోయింది అన్నాడంట. ఇంత దేశంలోని ఒక్క నీళ్ళు పోతే ఏమవుతుంది, బోల్డు మంది పాలు పోతారు కదని ఒక నీళ్ళు వచ్చాడంట. అందరూ అలాగే అనుకున్నారంట. చుక్క పోలాలేదు అందులో. ట్యాంక్ నుండి కొంచెం చూస్తే మొత్తం నీళ్ళే. మీరు వేదిక ఎక్కేయండి, మీరు సింహాసనాసీనులే.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దాకా గుమగుమలు కారకులు వీలు అనుకుంటా సకలం వండేసి వచ్చారు. దేవునికి స్తోత్రం. నేను చెప్పే సువార్త ఏంటంటే దేవుని బిడ్డలారా, అతడు ఒక పూట కొల్లవానిగా ఉండి సేవ చేస్తున్నాడు. ఏ పూట కాప్పుడు దేవునిపై ఆధారపడి, విశ్వాసంపై ఆధారపడి పరలో కనులెత్తు దేవుడిస్తే ఆ క్షణానికి. హల్లెలూయా. టన్నులు కొద్దే మన్నా పడిపోయిందండి బాబు అంటాడు ఒకడు. టన్నులు కొద్ది పడిపోయింది కానీ ఈ గింజ రేపు పనిచేయదు కదరా, మళ్ళీ రేపు మళ్ళీ చూడాలా. టన్నులు కొద్ది పడిపోయిందని నువ్వు చూస్తున్నావు కానీ అందులో మరి ముప్పై లక్షల మంది తిన్నారని చూడమే. మోసే ఒకటి తినేసాడు అదంతానే. అయ్యాడు పండదో మీకు తెలియదండి బాబు, బోడు సందా వచ్చేస్తుందండి బాబు. అయ్యి బాబోయ్, నిజమే, టన్నులు కొద్దీ మన్నా వచ్చిందని మోసే తిన్నాడు మొత్తం. మనస్సాక్షి లేని పాపిష్టి మాటలు మాట్లాడతారు భక్తులు భూమి మీద. ఆలోచిస్తే మీ ఆట అర్థమైద్ది. ప్రభువుకి స్తోత్రం, మీకు వందనాలు. చెప్పరే హల్లెలూయా. అందరు చెప్పరే హల్లెలూయా. కాబట్టి దైవజనుడు సిద్ధపరచకపోతే సరి మనం వ్యక్తిగతం చేసేయగలమా? ఈ తిట్లు పడి పుండ్లు పిండుతుంటే గాయాలు కడుతుంటే చిరాపడిపోయి రకరకాలుగా అంటుంటాడు. అవన్నీ తట్టుకొని ఓర్చుకొని పోన్లేడు బాధలో ఉన్నాడు ఏదో రేపొద్దున బాగుపడ్డ కాడే సాక్ష్యం చెప్తాడులే అని అడి కట్లన్నీ కట్టాలా? అలా కదా. ఈ అమ్మ ఎందుకు నవ్వుతుంది అమ్మో అలా అని చెప్పింది అబద్ధమా? నవ్వేసుకుంటారండి మీ ఇద్దరు. మరి ఏమన్నయ్యా కొంచెం చూడండి, కొంచెం తేడా కొంత కూటం, కొంచెం వాళ్ళిద్దరు దృష్టి పెట్టుకోండి బాబా. వాళ్ళొద్దు ఒకరొకరు చూసుకుని నవ్వుకుంటున్నారు, తేడా వచ్చేసింది కూటం, మీరు చూసుకోండి, నాకు సంబంధం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఒకవేళ మీ ఇద్దరు మీ అంతరు మీరే సిద్ధపడిపోతే ట్రై చేయండి, ఇబ్బంది ఏమి లేదు. ఆడికి వెళ్తమే కావాలి మనకి. ఎక్కడికి? అది దైవజనుడి సహకారం కానీ ప్రమేయం కానీ పరిచయం కానీ అక్కర్ లేకుండా ప్రిపేర్ అయిపోయి ఒప్పుకుంటే అయితే మంచిదే కదా. ఆడికి వెళ్తాం కావాలి, మాకు కొంచెం భారం తగ్గుతుంది. దేవునికి స్తోత్రం కలుగునగా. ఏమన్నా బోధపడుతుందంటారా చెప్పిన మ్యాటర్? మనంతట మనమే సిద్ధపడిపోగలమా అంటే సాతాను చేతిలో దెబ్బతిన్న గాయపడిన ఏ క్రైస్తవుడు కూడా తనంతట తానే స్వస్థత పొందలేడు, అనగా బాగుపడలేడు, అనగా క్రీస్తు నిలబడలేడు అంటాడు. ఈయన బాగు చేయరా? నేను మరలా వచ్చినప్పుడు నీకేమైనా వచ్చి రాగానే తేరగా ఇచ్చేస్తాడా? ఎవడో ఈడు ముడత, మచ్చ, డాగు, కలంకం అట్టిది మరి ఏమీ లేని పరిశుద్ధమైన నిర్దోషమైన మహిమగల సంఘంగా నిలబెడితే చూసి రైట్ అప్పుడు ఎత్తాడు. వీడు ఇంకా పుండ్లతోనే కురుపులతోనే ఉన్నాడు అనుకోండి, ఇంక జీతం ఎక్కడ వస్తుంది? అందుకని మీకు ఇష్టం లేకపోయినా చికిత్స చేసి అందరూ కోరుకుని చాక్లెట్ ఎట్టకుండా అందరూ తిట్టుకునే కాకరకాయ రసం పోతా కారణం ఏంటి? అలా అయితేనే జబ్బు తగ్గుతుంది.
నన్ను ఒకడు అన్నాడు, ఎందుకన్నా నన్ను ఏడిపిస్తాం, వాళ్ళు కోరుకున్నది వాళ్ళకి చెప్పేస్తే పోతుంది కదా అన్నాడు. ఒరే, వాళ్ళు కోరుకున్నది వాళ్ళకి చెప్పేస్తే రేపు పొద్దున ఆయన గోపులు వాయించేస్తాడు కదా. నేను నన్ను ఎలాంటి గాయాలతో చేతిలో పెట్టినాడు, ఇప్పటికి అలాగే ఉన్నాడు, గాయాలు తగ్గలేదు. నువ్వేం చేస్తున్నావురా, ఇదేనా సేవ అంటే? కోట్ల కోట్ల మంది దూతల ముందు నుంచోబెట్టి రేవెట్టే తిన్న పరిస్థితి ఏంటి? నిజమే కదా అన్నాడు. ఎప్పుడు అంత సూయి లేకుండా ఎలా మాట్లాడేశాడు చూడండి. మనంతట మనం సిద్ధపడగలమా? పోని ఇంకో రూట్లోకి వద్దాం. దేవుని సంఘం అనే తోటలో మనం ఒక మొక్క, ఓకేనా? అంతేనా? మరి మొక్క తనంతట తనే కాసేస్తుందా? దానికి చుట్టూ తవ్వేవాడు వద్దా? ఎరువేసేవాడు వద్దా? నీళ్ళు పెట్టేవాడు వద్దా? లేదా కాయలు ఎత్తుకుపోకుండా కంచేసేవాడు లేడా? చీడాపీడ వస్తా కట్ చేసేవాడు వద్దా? తోటమని లేకుండా అవుతుందా? పోనీ మనమే దీపవృక్షం అనుకో సంఘంలో తైలం పోసేవాడు వద్దా? ఒత్తు కత్తిరించేవాడు వద్దా? కొత్త ఒత్తు వేసేవాడు వద్దా? దీపం మారిపోకుండా సంరక్షించేవాడు వద్దా? పైకప్పుగా ఉండేవాడు వద్దా? నువ్వు ఏ రూట్లోకి వెళ్ళు, ఒక్కలమే అవ్వదు. దైవజనుడు ఒకటి కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే దైవజనుడు అనే పేరు పెట్టుకుంటే చాలా ఎలాంటి దైవజనుడు కావాలి? అది కూడా అక్కడే రాశాడు కదా, మనకే ఇబ్బంది లేదు, సొంతంగా మనం ట్రై చేసి మళ్ళీ పనేమి లేదు. ఎవడంట? అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరి దృష్టికి గొప్పవాడు? ప్రభుత్వం దృష్టిలోనా? సర్టిఫికెట్లను బట్టా, సన్మానాలను బట్టా, కిరీటాన్ని బట్టా, శాలువాని బట్టా, పేరుకు ముందు పేరుకు యువతలు ఉన్నదాన్ని బట్టా? ఓరి బాబో, లోకం దృష్టిలో గొప్పవాడు కాదో, సమాజం దృష్టిలో గొప్పవాడు కాదో, ప్రభుత్వం దృష్టిలో సర్టిఫైడ్ కాదో, అతడు ప్రభు దృష్టి గొప్పవాడు అయి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రభు దృష్టి గొప్పవాడు అయి ఉండాలి. మనుషుల దృష్టిలో, రాజకీయ నాయకుల దృష్టిలో, ప్రభుత్వాల దృష్టిలో, సమాజం దృష్టిలో కాదు, ప్రభు దృష్టిలో. ప్రభు దృష్టిలో గొప్పవాడు. ఎలాంటాడు తెలుసా? అతడి జీవిత కాలంలో ద్రాక్షారసమైనను, అది సాక్ష్యం. ప్రభు దృష్టి గొప్పవాడు ఎవరో? పరిశుద్ధ జీవితం కలిగిన వాడు. అతని క్యారెక్టర్ గురించి రాశాడు అక్కడ. అతడు మద్యపానం ముట్టకూడదు, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, కొన్ని లెక్కలు ఉన్నాయి ఆయనకి. ఎవడా పరిశుద్ధ జీవితమును కాపాడుకుంటున్న దైవజనుడైతే ఉన్నాడో, పరిశుద్ధ స్థితిని కాపాడుకొనుచున్న దైవజనుడైతేనే సంఘమును రాకడకు సిద్ధపరచగలడు. సాక్ష్యము లేనివాడు, జీవితము లేనివాడు, పవిత్రత లేనివాడు, జీవితమును తన్ను తను కాపాడుకొనగలిగిన ఆత్మ సామర్థ్యము లేనివాడు దేవుని రాజ్యమును సంఘమును రాకడకు సిద్ధపరచగలిగిన వ్యక్తి కాదు. ఏదో ఒక పాస్టర్ గారు కాదు, ఏదో ఒక సంఘం కాదు, ఏదో ఒక బోధ కాదు. ఆ రెండు ధ్యానాలతోనే సంఘమును పోషించేవాడు కావాలి. పిట్ట కథలు చెప్పుకునేవాడు కాదు, సొంత డబ్బా కొట్టుకునేవాడు కాదు.
ఇంకెవరంట? ఏలియా ఒక ఆత్మయు శక్తియు కలిగిన వాడు అనండి. ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన వాడు. ఏలియా ఏ ఏలియా ఆత్మ ఎలాంటిది? మళ్ళీ సండే స్కూల్ మాటలు చెప్పకు నాకు. ఏలియా ఆత్మయు శక్తియు కలిగిన వాడు, రెండు విషయాలు. ఏలియా ఆత్మ ఎలాంటిది అన్నప్పుడు మళ్ళీ శక్తి అంటావేంటి? ఏలియా ఆత్మ ఎలాంటిది తెలుసా? రోషము కలిగింది. ఓయ్ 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 దావీదుడా దిగ దిగరా, మా రాజుగారికి ఎక్కతున్నాను అన్నాడు వచ్చి. ఆడి పోజు ఏంటి? ఆడి చేతిలో కత్తుంది, వెనకాల ఎనభై యాభై మంది సైనికులు ఉన్నారు. ఒకరి దగ్గర ఈటే బల్యం బాణం ఉన్నాయి. వీళ్ళందరూ వేసుకుని ఓయ్ దైవజనుడా దిగిరా, రాజుగారు రమ్మన్నారు, కేకేస్తున్నారు రాయిడా అంటే ఎక్కే ఎక్కే మనిషి ఆగి, నీవన్నట్టు నేనే కనుక దైవజనుడైతే అగ్ని ఆకాశముడు దిగి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అంట ఆలస్యం లేదు, మొత్తం బూడిదైపోయింది. ఎవరు దైవజనుడు? రోషం కలిగిన వాడు. స్తోత్రం చెప్పండి. నేను సేవిస్తూ నిజమైన దేవుడైతే అగ్ని ఆకాశమును దిగివచ్చి నీళ్ళల్లో నానిపోయిన కట్టెలను మాంసమును కూడా దహించునుగాకని ప్రార్థన చేయగా, ఆమేన్. కాలము కాలములు అర్ధకాలములు కాకి పెడితే ఆ కాకి మూతి ఎంగిలన్న తిన్నాడు తప్ప, మరి ఇబ్బందుల్లో ఉన్నామండి, సంఘం చిన్నదండి, ఇక్కడ పరిచయం లేదండి, కొంచెం చూడండి అని సిగ్గుమాలిన ఉత్తరాలు రాసుకోవాలా? ఓయ్ రోషం గల్లాడు కడుపు ఈపు కంటిపోయేలాగా డొక్కలు ఎండిపోయేలాగా సేవ చేశాడు తప్ప, మరి మీరు చూడకపోతే ఎవరు చూస్తారండి, మీరు ఆశీర్వదించు ప్రజలండి, మీరు పోతే ఎలాగండి, చిచ్చి చిచ్చి చెచ్చే. కువైట్లో నేను పద్దెనిమిది రోజులు వరుసగా రోజుకు రెండు మూడు నాలుగు ఐదు ప్రసంగాలు చేసిన రోజులు ఉన్నాయి. పరిచయం చేస్తే గద్దె లివింగ్స్టన్ గారి ఆహ్వానం మేరకు వెళ్ళి ఓ పది రోజులు చేశాక సంఘ పెద్దలందరూ కట్టకట్టుకున్న దగ్గర గురించి ఏమన్నా తెలుసా? అయ్యగారు మీరు దేవుడు అద్భుతంగా మిమ్మల్ని వాడుకుంటున్నాడు, మీ ద్వారా మేమందరం బలపరచబడుతున్నాం, చాలా సంతోషమే. కానీ మీ అవసరాలు ఏంటో, మీ చర్చి ఇబ్బందులు ఏంటో చెప్తే కదా మేము హెల్ప్ చేస్తాం. మీరు ఏమీ చెప్పట్లేదు, వాక్యం చెప్పి దేవుడి వాక్యమును దీవించునుగాక అని వెళ్ళిపోతున్నారు సింపుల్గా. మరి చెప్తే కదా మేమన్నా చేస్తాం, మీరు అలాగే వెళ్ళిపోతే ఎలాగవుతుంది, మీరు చెప్పాలి మరి అన్నాడు. ఒరే బాబా, మీకు కష్టాలు ఉంటే, బాధలు ఉంటే, ఇబ్బందులు ఉంటే దేవుడికి చెప్పుకోమని మీకు చెప్పి నా కష్టాలు మీకు చెప్పమంటే పొరపని చేస్తున్నా మీకు, నేను అలా చెప్పను అన్నారు. మరి చెప్పకపోతే డబ్బులు ఎలాగొస్తాయి అన్నాడు. మరి డబ్బుల గురించి ఎవడొచ్చాడు అలా? మరి మొన్న ఒక ఆయన వచ్చాడు, ఒక అరగంట సేపు మాట్లాడిన ఆరు లక్షలు ఎట్టుకెళ్ళాడండి. అలా అందరూ చెప్పి పట్టుకెళ్తూ ఉంటారండి. మీరు మీరు కూడా చెప్తే మీకు సార్ మళ్ళీ మాట్లాడబాక, వయసును బట్టి ఎంతసేపు గౌరవించాను నీకు, నేనేం చెప్తున్నాను నీకు, బుర్ర పని చేస్తున్నా నీకు. మరి అలాగైతే మీరు వచ్చినట్టుగా వెళ్ళిపోతే మీకు ఏం రావు. జై ఎవడొచ్చాడు, ఎవరితో మాట్లాడుకుందో ఆలోచించుకో, నువ్వు పిచ్చి మాటలు మాడుతున్నావేంటి? మరి మీ ఇష్టం అండి బాబు, మేము నీకు మేలు కోరి చెప్పాం బాబు, సిలువలో ఏలాడుతున్నాడు నా కోసం ఈ బాబు.
అంటే చెడ్డోళ్ళు కాదు, తెలిసి తెలిసావగా ఒక ఆత్మ నడిపింపు ఏంటో, ఉపదేశ క్రమం ఏంటో, అభిషక్తులతో మాట్లాడే విధానం తెలి తెలిసి ఆడవగా ఈ పనికి మళ్ళీ పని. ఒక నన్ను ఫోన్ చేసి అయ్యగారు మాకు డేట్ ఏమన్నా బాబు, నువ్వు ఎవరున్నా తెలియదు కదా బాబు, ఎక్కడా ఏంటి ఇటు ఎలాగా అంటే, ఓ మేము బాగానే చూసుకుంటామండి బాబు అన్నాడు. అయితే ఫోటో పంపిస్తాను చూసుకొని పోనేటి.